Hi friends, welcome to Telugu Muchatlu channel. ప్రముఖ నటుడు అర్జున్ ఇంట పెళ్లి బాజాలు మోగాయి. తమిళ సహాయ నటుడు తంబి రామయ్య కుమారుడైన ఉమాపతితో అర్జున్ కుమార్తె ఐశ్వర్య వివాహం చాలా వైభవంగా జరిగింది. వీరి వివాహం జూన్ పదిన చెన్నైలో జరిగినట్లుగా తెలుస్తుంది. చెన్నైలోని అంజనాసుత శ్రీ ఆంజనేయ స్వామి మందిరంలో వీరి వివాహ వేడుక నిర్వహించారు కుటుంబ సభ్యులు. కాగా జూన్ ఏడున హల్దీ కార్యక్రమంతో ఐశ్వర్య అర్జున్ పెళ్లి వేడుక ప్రారంభమైంది. జూన్ ఎనిమిదిన బంధుమిత్రులు, స్నేహితుల సమక్షంలో సంగీత్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఇక జూన్ పదిన ఉదయం తొమ్మిది నుంచి పది గంటల మధ్య బంధుమిత్రులు, పలువురు సినీ ప్రముఖుల సమక్షంలో ఐశ్వర్య ఉమాపతిల వివాహం జరిపించారు. కాగా వీరి రిసెప్షన్ జూన్ పద్నాలుగున చెన్నైలోని లీలా ప్యాలెస్లో నిర్వహించబోతున్నట్లుగా కుటుంబ సభ్యులు తాజాగా వెల్లడించారు. ఐశ్వర్య ఉమాపతి నిశ్చితార్థం గత ఏడాది అక్టోబర్ ఇరవై ఏడున జరిగింది. వీరి ఎంగేజ్మెంట్కి కొద్ది మంది మాత్రమే బంధువులు, పలువురు ప్రముఖులు హాజరయ్యారు. ఇక అర్జున్ వ్యాఖ్యాతగా వ్యవహరించిన ఓ రియాలిటీ షోలో ఉమాపతి పాల్గొన్నారు. అప్పటి నుంచి ఇరు కుటుంబాల మధ్య పరిచయం ఏర్పడింది. కుటుంబాలు పరిచయమైన క్రమంలోనే ఉమాపతి ఐశ్వర్య ప్రేమలో పడ్డారు. అలా వీరి ప్రేమ చిగురించి ఈరోజు పెళ్లి బంధంతో ఒక్కటయ్యారు. కాగా ఐశ్వర్య సంగీత్కు హీరో విశాల్ కూడా హాజరయ్యారు. అక్కడ దిగిన స్టిల్స్ను సోషల్ మీడియాలో అభిమానులతో పంచుకున్నారు. ఇక ఐశ్వర్య అర్జున్ తమిళం, కన్నడ సినిమాలో నటించారు. అర్జున్ దర్శకత్వంలోనే ఓ తెలుగు సినిమా కూడా ప్రారంభించారు. కానీ కొన్ని కారణాల వల్ల ఈ సినిమా ఆగిపోయింది. ఇక హీరో అర్జున్కి ఇద్దరు కుమార్తెలున్నారు. ఐశ్వర్య మొదటి కుమార్తె. ప్రస్తుతం సోషల్ మీడియాలో ఐశ్వర్య అర్జున్ పెళ్లి ఫోటోలు వైరల్ అవుతున్నాయి. తప్పకుండా ఆమె పెళ్లి ఫొటోస్ని ఈ వీడియోలో చూసేయండి. అలాగే ఆమెకు మీ తరపున విషెస్ చెప్పాలనుకుంటే కమెంట్లో తెలియచేయండి ఫ్రెండ్స్.
మరిన్ని తాజా అప్డేట్స్ కోసం telugu muchatlu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయండి. అందులో ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. దాంతో మేము అప్డేట్ చేసే ప్రతి లేటెస్ట్ వీడియో మీ మొబైల్లో కనిపిస్తుంది. Thanks for watching.